మామూలుగా ఎలక్షన్స్ ఎప్పుడు వస్తాయి? పార్లమెంట్కైనా, అసెంబ్లీకైనా, మున్సిపాలిటీకైనా, గ్రామ పంచాయతీకైనా, ఎక్కడైనా ఐదేళ్లకు ఒకసారి ఎన్నికలు జరుగుతాయి. కానీ ఏళ్లకేళ్లు గడిచిపోతున్నాయి కానీ అక్కడ ఎన్నికల ఊసే లేదు. ప్రత్యేక అధికారి పాలనలో అభివృద్ధి పూర్తిగా పడకేసింది. అయితే సడన్ గా ఇప్పుడక్కడ పొలిటికల్ జోష్ కనిపిస్తుందట. ఇన్నాళ్ళు ఎందుకు బోసిపోయింది, ఇప్పుడెందుకు హంగామా కనిపిస్తుంది? అసలు ఇంతకు ఆ అడ్డా ఏది, ఆ కథ ఏంటి?
ఎన్నికలకు జహీరాబాద్ మున్సిపాలిటీ సిద్ధం. పురపాలకలో పొలిటికల్ హంగామా. ఐదేళ్లుగా స్పెషల్ ఆఫీసర్ పాలన. ఎన్నికల గ్రహణం ఈసారైనా వీడుతుందా? సంగారెడ్డి జిల్లా జహీరాబాద్ మున్సిపాలిటీలో పొలిటికల్ హంగామా కనిపిస్తోందట. రాష్ట్ర వ్యాప్తంగా అన్ని పురపాలకల పదవీకాలం ముగియడంతో ఇక ఇక్కడ కూడా ఎన్నికలు జరుగుతాయన్న ఉత్సాహం కనిపిస్తోంది. అందులో పెద్ద వింతేముందనే సందేహం రావచ్చు. కానీ జహీరాబాద్ మున్సిపాలిటీ పరిధిలో ఈసారి ఎన్నికలు జరగడం నిజంగా ప్రత్యేకమే. గత ఎన్నికలప్పుడు ఈ మున్సిపాలిటీ కథ కోర్టుకు వెళ్ళింది. దీంతో రాష్ట్ర వ్యాప్తంగా మున్సిపాలిటీలకు ఎన్నికలు జరిగినా ఇక్కడ మాత్రం వీలు కాలేదు. ఐదేళ్లుగా కౌన్సిలర్ లేడు, మున్సిపల్ చైర్మన్ లేరు. అంతా స్పెషల్ ఆఫీసర్ పరిధిలోనే సాగింది. ఒక రకంగా చెప్పాలంటే ఇక్కడి పురపాలకలో పొలిటికల్ సందడి కరువైంది. తెలంగాణ ప్రత్యేక రాష్ట్రంగా ఏర్పడ్డాక రెండు వేల పద్నాలుగులో ఇక్కడ చివరిసారిగా ఎన్నికలు జరిగాయి. ఇక్కడ ఇరవై నాలుగు వార్డులుండగా అందులో ఐదు స్థానాలు దక్కించుకుంది నాటి అధికార బీఆర్ఎస్ పార్టీ. అప్పుడు ఎమ్మెల్యేగా గెలిచిన కాంగ్రెస్ నేత గీతారెడ్డి ఆధ్వర్యంలో ఇక్కడ కాంగ్రెస్ మంచి ఫలితాలే రాబట్టింది. అయితే కాంగ్రెసేతర పార్టీలతో కలిసి బీఆర్ఎస్ మున్సిపల్ చైర్మన్ పీఠాన్ని కైవసం చేసుకుంది. ఇక రెండు వేల పద్దెనిమిదిలో జహీరాబాద్ అసెంబ్లీని దక్కించుకున్న బీఆర్ఎస్ అదే జోష్తో మున్సిపల్ పీఠాన్ని కూడా కైవసం చేసుకోవాలని భావించింది. అందుకోసం పట్టణానికి మూడు కిలోమీటర్ల దూరంలో ఉన్న గ్రామాలను విలీనం చేసి మున్సిపాలిటీని మరింత విస్తరించింది. చిన్న హైదరాబాద్, రంజోల్, అల్లీపూర్, పస్తాపూర్, హోతీకే గ్రామాలను కలిపి వార్డుల సంఖ్యను ముప్పై ఏడుకు పెంచింది. అయితే అనూహ్యంగా ఈ విలీనాన్ని వ్యతిరేకిస్తూ హోతీకే గ్రామస్తులు హైకోర్టుకు వెళ్లడంతో వ్యవహారం వివాదాస్పదమైంది. దీనిపై హైకోర్టు స్టే ఇవ్వడంతో రెండు వేల పంతొమ్మిదిలో ఇక్కడ మున్సిపాలిటీలకి ఎన్నికలు జరగలేదు. దీంతో ఐదేళ్లుగా స్పెషల్ ఆఫీసర్ పాలనలోనే కొనసాగుతోంది మున్సిపాలిటీ.
రెండు వేల ఇరవై రెండు జనవరిలోనే జహీరాబాద్ మున్సిపాలిటీ విస్తరణపై హైకోర్టు తీర్పిచ్చింది. హోతీకే గ్రామాన్ని కూడా మున్సిపాలిటీలో విలీనం చేసి ఎన్నికలు నిర్వహించాలని ఆదేశాలు జారీ చేసింది. దీంతో పురపాలికకు త్వరలోనే ఎన్నికలు జరుగుతాయని అందరూ భావించారు. కానీ ఏళ్లు గడుస్తున్నా ఎలక్షన్స్ మాత్రం జరగలేదు. దీంతో మున్సిపాలిటీలో సమస్యలు ఎక్కడికక్కడ తిష్టవేశాయి. ఎక్కడ వేసిన గొంగళి అక్కడే అన్నట్లుగా మారింది అభివృద్ధి. స్పెషల్ ఆఫీసర్ పాలనలో మున్సిపల్ కార్యాలయం లంచగొండులకు కేంద్రంగా మారిందనే ఆరోపణలు వెల్లువెత్తాయి. ఈ పరిస్థితికి కారణం మున్సిపాలిటీలో పాలకవర్గం లేకపోవడమే అన్నది స్థానికంగా వ్యక్తమవుతున్న అభిప్రాయం. వెంటనే ఎన్నికలు నిర్వహించాలని గతంలోనే రాజకీయ పార్టీలు, ప్రజా సంఘాలు ఆందోళనలు చేశాయి. ఎన్నికల కమిషన్ దృష్టికి కూడా తీసుకువెళ్లినా ఫలితం లేకపోయింది. సుమారు లక్ష జనాభాతో అంతకంతకు విస్తరించిన జహీరాబాద్ మున్సిపాలిటీ ప్రజామోదం పొందిన పాలకవర్గం లేక ఇబ్బందులు ఎదుర్కొంటోంది. అయితే ఇంకొన్ని రోజుల్లో తెలంగాణలోని అన్ని మున్సిపాలిటీల పాలకవర్గాల పదవీకాలం ముగియనుంది. దీంతో వాటితో పాటే తమ మున్సిపాలిటీకి ఎన్నికలు జరుగుతాయని పట్టణ జనం ఆశగా ఎదురుచూస్తున్నారు. ప్రజల పాయింట్ ఆఫ్ వ్యూ అలా ఉంటే రాజకీయ పార్టీల జోష్ మరోలా ఉంది. ప్రధాన పార్టీల నాయకులు అప్పుడే కార్యక్షేత్రంలోకి దిగిపోయారు. పట్టణ ఓటర్లను ప్రసన్నం చేసుకునే పనిలో పడ్డారు. రకరకాల హామీలతో, సేవా కార్యక్రమాలతో ప్రజల్ని ఆకర్షించే ప్రయత్నం చేస్తున్నారు. ప్రజలు ఎదురుచూస్తున్నారు. నాయకులు పదవిపై ఆశలు పెంచుకున్నారు సరే, మరి ఈసారైనా జహీరాబాద్ మున్సిపాలిటీకి పట్టిన ఎన్నికల గ్రహణం వీడుతుందా లేదా అన్నదే సస్పెన్స్. ఒకవేళ జరిగితే ఈ మున్సిపాలిటీపై ఎగిరే జెండా ఏది అనేది కీలకంగానే మారింది. మొన్నటి అసెంబ్లీ ఎన్నికల్లో ఇక్కడ గులాబీ జెండా రెపరెపలాడింది. ఈసారి ప్రజలు ఎటువైపు మొగ్గు చూపుతారన్నదే ఆసక్తి రేపుతోంది.